విక్కీ మీనన్ ఇద్దరూ కలిసి మందు తాగుతూ ఉంటారు. బాగా కిక్కెక్కేస్తుంది బాయ్, ఇప్పుడు కనుక ఒక అమ్మాయి పక్కనుంటే చాలా బాగుంటుంది బాయ్ అని విక్కీ అంటుంటాడు. ఎందుకురా దాన్ని కూడా చంపడానికా అని అంటూ ఉంటాడు పక్కనున్న రౌడీ. అప్పుడు విక్కీ, నీకు తెలీదన్నా ఆ మజా ఎలా ఉంటుందో, బ్లేడ్ పట్టి ఎక్కడికక్కడ కోస్తుంటే అది అరుస్తున్న అరుపులు పెద్ద కిక్కునిస్తాయి బాయ్ అని విక్కీ శాడిస్ట్గా చెప్తూ ఉండగా వినడానికి మీనన్కే అదో రకంగా అనిపిస్తూ ఉంటుంది. నన్ను కాసేపు అలా వదిలే బాయ్, రోడ్డు మీదకి వెళ్ళి ఒక అమ్మాయిని పట్టుకొచ్చుకుంటా అని అంటూ ఉంటాడు విక్కీ. అరే ఈ కేసు నుండి బయటపడరా ఫస్ట్ అని అంటుంటాడు ఆ రౌడీ. కాదు బాయ్, ఎలాగో నీ దగ్గరే ఉన్నాను కదా, నాకు ఒక అమ్మాయి కావాలి అని అంటుంటాడు విక్కీ. ఈ బాటిల్ కంప్లీట్ అవని విక్కీ అని మీనన్ అంటూ ఉంటాడు. అప్పుడే కరెంట్ పోతుంది. విక్కీ శాడిజానికి అసలు అంతనేదే ఉండదు. ఇప్పుడు కరెంటు పోయిందేంట్రా, మనకే పోయిందా అందరికీ పోయిందా అని మీనన్ అంటూ ఉంటాడు. చుట్టుపక్కల చూసి అర్థం కావట్లేదు అని అంటూ ఉండగా విక్కీ జనరేటర్ ఆన్ చేయమని చెప్తూ ఉంటాడు. మనకు జనరేటర్ లేదు అని అంటుంటాడు ఆ రౌడీ. కరెంట్ ఆఫీస్కి కాల్ చేయరా అని మీనన్ అనగానే కరెంట్ ఆఫీస్కి కాల్ చేసి అక్కడ ఏ ప్రాబ్లం లేదంట, మన ఇంట్లోనే ఏదో ప్రాబ్లం ఉందంట, లైన్మెన్ని పంపిస్తానని చెప్పాడు అని ఆ రౌడీ చెప్పగానే అలాగే అని అంటాడు మీనన్. ఇక బాటిల్ తొందరగా ఫినిష్ చేసేస్తాను బాయ్ అంటూ ఫినిష్ చేసేస్తాడు విక్కీ. నీకు చాలా తొందర ఉందిరా అంటాడు మీనన్. అప్పుడే కేదార్ మాస్క్ లేకుండా గేటు ముందుకి వచ్చి నిలబడి గేట్ కొడుతూ ఉంటాడు. ఎవరు అని అడుగుతుండగా లైన్మెన్ని అని కేదార్ చెప్తూ ఉంటాడు. తొందరగా వెళ్ళు అని గేట్ ఓపెన్ చేయగానే అక్కడికి వచ్చి అక్కడున్న మీనన్ని విక్కీని కేదార్ కోపంగా చూస్తూ ఉంటాడు. విక్కీ వైపు కోపంగా చూస్తుండగా అటేం చూస్తున్నావు, మెయిన్ లోపలుంది వెళ్ళు అని ఒక రౌడీ కేదార్ని లోపలికి పంపించేస్తాడు. లోపలికి వచ్చాక మెయిన్ దగ్గర నిలబడి జగదాత్రికి కాల్ చేసి విక్కీ ఇక్కడే ఉన్నాను, మీనన్ కూడా ఇక్కడే ఉన్నాడు అని చెప్తూ నేను కూడా ఇక్కడే ఉన్నాను, వాణ్ణి తీసుకొచ్చేస్తా అని కేదార్ అంటుంటాడు. ఇక అలాగే అంటుంది జగదాత్రి. లోపలికి వెళ్ళి ఇంత టైం అయినా కూడా కరెంట్ రాకపోవడంతో ఏమైంది వెళ్ళి చూడరా అని ఒక రౌడీని పంపిస్తాడు మీనన్. కేదార్ వాణ్ణి చంపేస్తాడు. వెళ్ళినవాడు రాకపోవడంతో మరొకరిని మీనన్ పంపించగా అదే గతి. మూడో వ్యక్తి కూడా రాకపోవడంతో నేను వెళ్ళి చూసొస్తాను బాయ్ అని అంటూ విక్కీ లోపలికి వెళ్తాడు. విక్కీ రాగానే విక్కీ తలకి ముసుగు కప్పేసి కేదార్ అక్కడ నుండి తీసుకెళ్ళిపోతాడు. ఇక విక్కీ కూడా బయటికి రాకపోవడంతో ఏమైందిరా అని వెళ్ళిన వాళ్ళు వెళ్ళినట్టే వెళ్తున్నారు, నువ్వు వెళ్ళి చూడరా అని మీనన్ అనగానే మీనన్ రైట్ హ్యాండ్ లోపలికి వెళ్ళగానే అక్కడ అందరూ కింద పడి కనిపిస్తారు. దాంతో బాయ్ అని గట్టిగా అరవడంతో మీనన్ లోపలికి వస్తాడు. అక్కడ కింద పడున్న తన మనుషులని చూసి, జేడీ నా దగ్గర నుంచే విక్కీని తీసుకెళ్తావా అని అనుకుంటూ కోపంతో రగిలిపోతూ ఇప్పుడు తాయారికి నేనేం సమాధానం చెప్పాలి అని సతమతమవుతూ ఉంటాడు మీనన్. మరోవైపు విక్కీని జేడీ దగ్గరికి తీసుకెళ్తాడు కేడి. ముసుగు లేకుండా మాస్క్ లేకుండా జగదాత్రి కేదార్లు విక్కీకి దర్శనమిస్తారు. మీరు జగదాత్రి కేదార్ కదా, అంటే మీరే జేడీ కేడీలా అని విక్కీ ఆశ్చర్యపోతుండగా అవును అని జగదాత్రి సమాధానం ఇస్తుంది. ఎంత మోసం అని విక్కీ అంటూ ఉండగా, నువ్వు నాశనం చేసిన అమ్మాయిల జీవితాల కన్నా ఇప్పుడే మా అమ్మకి నీ సంగతి చెప్తా, మా అమ్మ నిన్ను వదలదు అని అంటూ ఉండగా, మీ అమ్మ నన్ను వదలడమేమో కానీ ఇప్పుడు మేము నిన్ను వదలం కదా, ఇప్పుడు మేమిద్దరం నిన్ను చంపేస్తాం కదా అని దాత్రి బెదిరిస్తూ ఉంటుంది. నీ మృత్యు దేవతలని నీకు చూపించడానికే మేము ఇలా కనిపించాం అని కేదార్ కూడా విక్కీకి చెప్తూ ఉంటాడు. విక్కీ భయంగా లేచి తూలుతూనే 2 అడుగులు వెనక్కి వేసి పారిపోబోతూ ఉండగా కేడి అని జేడి అంటుంది. ఇక పరిగెత్తుతున్న ఆ విక్కీని పట్టుకొని కారు వెనకాలకి తీసుకెళ్తాడు. విక్కీ తలని జుట్టుని వెనక్కి గట్టిగా పట్టుకోవడంతో అమ్మా అని అరుస్తాడు విక్కీ. ఏంట్రా బాధగా ఉందా, నొప్పిగా ఉందా, నువ్వు ఇలా చేస్తుంటే పాపం సంధ్య ఇలాగే ఏడిచింది కదా, నొప్పి అని అరిచింది కదా, నువ్వు వదిలిపెట్టావా అని అంటూ ఉంటాడు కేదార్. విక్కీ సమాధానం చెప్పడు. అప్పుడు ఒక లావుపాటి దొడ్డు కర్రని పట్టుకొని విక్కీ ముఖంపై దెబ్బ తగిలేలా కొడుతూ ఉంటాడు కేదార్. కేదార్ నాకు అరుపులు వినిపించట్లేదు అని దాత్రి అనగానే ఆ వినబడేలా కొడతా అని అంటూ ఆ కర్రతో ఎముకలు విరిగేలా నుజ్జు నుజ్జు అయ్యేలా బాధేస్తూ ఉంటాడు విక్కీని కేదార్. నొప్పి తట్టుకోలేక గట్టిగా అరుస్తూ ఉంటాడు విక్కీ. నిన్ను ఇలాగే బ్రతిమలాడింది కదా సంధ్య, నువ్వు వదిలిపెట్టావా అని అడుగుతుండగా నన్ను ప్లీజ్ వదిలేయండి అని విక్కీ వేడుకుంటూ ఉంటాడు. నువ్వు సంధ్యను వదిలేసావా, నేను నిన్ను వదిలేయడానికి అని అంటూ ఉంటాడు కేదార్. అప్పుడు ఒక కత్తిని తీసి ఇలాగే కదా సంధ్యని చిత్రహింసలు పెట్టింది అని అంటూ సెంటర్ పాయింట్లో కాలుతో తంతాడు. నొప్పి భరించలేక అరుస్తుంటాడు విక్కీ. అయినా వదిలిపెట్టకుండా విక్కీ మర్మంగాలని కోసేస్తాడు కేదార్. గట్టిగా అరుపు వినబడుతుంది దాత్రికి. అప్పుడు శాంతిస్తుంది జగదాత్రి. 5 నిమిషాల కన్నా ఎక్కువ బ్రతకడు దాత్రి అని చెప్పగానే ఇక పని కానివ్వు అని అంటుంది జగదాత్రి. ఇక కేదార్ ఆ బాడీని తీసుకొని ఒక తాడుతో చెట్టుకి వేలాడదీస్తాడు కేదార్. ఇక తెల్లవారగానే రమ్య కిరణ్ని తీసుకొని జగదాత్రి కేదార్లు ఒక ప్లేస్కి వచ్చి కారు ఆపుతారు. ఏమైంది సార్, ఇక్కడ కారు ఎందుకు ఆపారు అని అడుగుతుండగా, విక్కీని మేము నిన్న తీసుకెళ్ళాం కదా, ఏం చేయాలో అర్థం కావట్లేదు, నువ్వు సలహా ఇస్తావా అని అడుగుతున్నాను అని దాత్రి అంటుండగా అయోమయంగా చూస్తూ ఉంటుంది రమ్య. మీరు నాకు సీనియర్స్, మీకు నేనేం చెప్పగలను మేడం అని అంటుంది రమ్య. అదే మేము విక్కీని తీసుకెళ్ళాం కానీ ఏం చేయాలో అర్థం కావట్లేదు, నువ్వు కూడా పోలీసువే కదా, ఏం చేస్తావు అని జగదాత్రి అడుగుతుంటుంది. అప్పుడు రమ్య కేసు పెట్టి జైల్లో వేయించడమే కదా మేడం అని రమ్య అమాయకంగా అంటూ ఉంటుంది. అది కరెక్టే కానీ వాళ్ళమ్మ హోమ్ మినిస్టర్ కదా, ప్రూఫ్స్తో ఆధారాలు తలకిందులు చేసి బయటికి తీసుకొస్తుందేమో అని చాలా అనుమానంగా ఉంది అని అంటూ ఉంటుంది జేడి. మేడం అది కరెక్టే అని అంటూ ఉంటుంది రమ్య. అప్పుడు కేదార్ ఇలా అంటుంటాడు, అలా కాకుండా నువ్వు సాధారణ అమ్మాయివైతే ఒక అమ్మాయిపై అత్యాచారం జరిగిందని నువ్వు న్యూస్లో చూస్తే ఏమనుకుంటావు అని అనగానే ఆ వెధవని అక్కడికక్కడే తుక్కు తుక్కుగా కొట్టి వాడి ఎముకలన్నీ నుజ్జు నుజ్జుగా అయ్యేలా బాధేసి ఆ కత్తితో ఎక్కడికక్కడ చీరేసి వాణ్ణి చంపి చెట్టుకి వేలాడదీయాలనిపిస్తుంది సార్ అని రమ్య చెప్పగానే, అదిగో చూడు అలాగేనా నీ ఎక్స్పెక్టేషన్కి రీచ్ అయ్యామా అని కేడి అడగగానే అక్కడ చూసి షాక్ అవుతారు రమ్య కిరణ్. వెనక్కి తిరిగి జేడీకేడీలకి సెల్యూట్ చేస్తారు. అందరూ కలిసి విక్కీ శవం దగ్గరికి వెళ్ళగానే మనం పోలీసులం కదా, ఇప్పుడు మనం చేయాల్సింది చేద్దాం అని అంటూ సాధుకి హోమ్ మినిస్టర్కి కాల్ చేస్తారు రమ్య కిరణ్. సాధు రాగానే అక్కడ జరిగిందంతా రిపోర్ట్ చూస్తూ మాదేం లేదు సార్, మేము కాపాడలేకపోయాం అని అమాయకంగా చెప్తూ ఉంటుంది జేడి. ఇక తాయారు వచ్చి విక్కీని చూసి షాక్ అయి ఏడుస్తూ ఉంటుంది. నానా నీకేంట్రా ఈ గతి అని అంటూ ఉండగా సాధు మేము కాపాడలేకపోయాం మేడం, మాకు ఇలా జరుగుతుందని అస్సలు ఎక్స్పెక్ట్ చెయ్యలేదు అని సాధు అంటూ ఉండగా సాధుని కొట్టబోతూ ఉంటుంది తాయారు. పక్కనున్న తమ్ముడు ఆపేస్తాడు. ఇప్పుడు వద్దు, నువ్వు కంట్రోల్ అవ్వు అని తాయారుని ఓదారుస్తూ ఉంటాడు. ఏంట్రా ఇది, నా విక్కీ కాదు, నా విక్కీ చనిపోలేదు అని అంటుండగా అది విక్కీ బాడీయే, మన విక్కీ ఇక మాకు లేడు అని తాయారు తమ్ముడు చెప్తూ ఉంటాడు. డాక్టర్ బాడీ చుట్టూ తిరుగుతూ ఎగ్జామినేషన్ చేస్తూ ఉంటుంది. జగదాత్రి తాయారుని చూస్తూ ఆడపిల్లలకు ఈ గతి పట్టించిన వాళ్ళ గతి ఇదే అని మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మేడం వచ్చారు కదా, కిందికి దించి ఒక్కసారి చూపించి పోస్ట్ మార్టంకి పంపించండి అని సాధు ఆర్డర్ వేయగానే బాడీని కిందికి దించుతారు. డాక్టర్ ఎగ్జామినేషన్ చేశాక ఏం జరిగింది, ఎలా చనిపోయాడు అని జేడి అమాయకంగా అడుగుతుండగా చంపిన వాళ్ళని చూస్తుంటే ఇతని మీద చాలా పగగా ఉన్నట్టున్నారు మేడం అని అంటుండగా ఎందుకు అని అమాయకంగా అడుగుతుంది జేడి.
లావుపాటి రాడుతో ఉల్లంతా బాధేసినట్టున్నారు. ఎముకలకు ఎక్కడికక్కడ నుజ్జు నుజ్జు అయిపోయాయి, నరాలు ఎక్కడికక్కడ తెగిపోయాయి, చాలా చిత్రహింసలు పెట్టారు అని డాక్టర్ చెప్తుండగా, అవునా, అందుకే చనిపోయాడా అని అమాయకంగా అడుగుతుంటుంది జేడి. ఆ మాటలు వినలేక తాయారు చాలా ఇబ్బంది పడుతూ ఉంటుంది. అంతేకాదు మేడం, బ్రతికుండగానే ఇతని మర్మంగాలు కోసేశారు అని చెప్పగానే తాయారు షాక్ అవుతుంది. ఏ జేడి అమాయకంగా తాయారుని చూస్తున్నట్టు చూస్తూ ఉంటుంది. ఇక తాయారు జేడీ పైన పగ తీర్చుకుంటుందా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.